Hi guys, welcome to Sweety Kitchen. నేను మీ బాను. ఈరోజు స్వీటీ కిచెన్లో హెల్తీగా డెలిషియస్గా mushroom biryani అయితే ప్రిపేర్ చేసుకుందాం. మష్రూమ్తో నార్మల్గా కర్రీస్ కాకుండా ఈ విధంగా బిర్యానీ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే నాన్ వెజ్ లాగా చాలా బాగొస్తుంది. రెసిపీని ఫుల్గా చూసి నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి ఈ విధంగా. అలాగే మీకు ఎలా కనిపించిందో నాతో షేర్ చేసుకోండి. ప్రిపేర్ చేసుకునే విధానము, నేను ఇక్కడ ముందుగా మష్రూమ్ని ఈ విధంగా గోధుమ పిండి అప్లై చేసి పెట్టానండి. పైన గోధుమ పిండి వేసి ఈ విధంగా మిక్స్ చేసి పెట్టాను అన్నట్టు. తర్వాత నీళ్ళు వేసుకొని క్లీన్ చేసుకుంటే బాగా నీట్గా వస్తాయి అన్నట్టు. పొయ్యి మీద కుక్కర్ పెట్టుకొని సరిపడా నూనె, 1 టీ స్పూన్ నెయ్యి కూడా వేసేసుకొని హీట్ చేసుకొని అందులోకి జీడిపప్పులు అలాగే మసాలా స్పైసెస్ అన్నీ వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి చీలికలాగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి చీలికలు అలాగే 1 కప్పు ఉల్లిపాయలని కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయల్ని కాస్త బాగా మిక్స్ చేసుకొని క్లోజ్ చేసుకొని మగ్గించుకుందామండి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి ముక్కలు ఈ విధంగా కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పండు టొమాటోల్ని కట్ చేసుకొని 1 కప్పు వేసేసుకుందాం. ఇందులోకి కొత్తిమీర అలాగే పుదీనాను కూడా నీట్గా వాష్ చేసుకొని కట్ చేసుకొని వేసేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్, రెడ్ చిల్లీ పౌడరు, పసుపు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని దీన్నైతే మనకి ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. టొమాటో ముక్కలు బాగా సాఫ్ట్గా మగ్గి మనకి ఆయిల్ సపరేట్ అవుతూ ఉంటుంది. చూడండి, ఈ విధంగా ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు మగ్గించుకొని ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న కప్పు పెరుగు అయితే వేసుకున్నాను నేను ఇక్కడ. దీన్ని మొత్తానికి మిక్స్ చేసుకుందాం. మనకి గ్రేవీ చూస్తేనే తెలుస్తుందండి, ఈ రెసిపీ అయితే బాగా డెలిషియస్గా చాలా బాగుంటుంది. ఈ విధంగా నీట్గా వాష్ చేసుకొని రెండు రెండు ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను నేను మష్రూమ్లని. అలాగే వేసుకుంటే పెద్ద పెద్ద పీసెస్ లాగా అవుతాయి అన్నట్టు. ఇది గ్రేవీలో వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు మనం కడిగే పెట్టుకున్న బియ్యాన్ని అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ 1 కప్పు బియ్యానికి 2 కప్పుల నీళ్ళు చొప్పున అన్నట్టు వేసుకున్నానండి. నీళ్ళు వేసుకొని పైనుంచి కొద్దిగా 1.5 టీ స్పూన్ అంతా బిర్యానీ మసాలా అయితే వేసుకున్నాను. నేను ఇక్కడ మసాలా వేసుకున్న తర్వాత ఒకసారి అంతా ఈవెన్గా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు టేస్ట్ అయితే చూసుకుందామండి. సాల్ట్ ఏమైనా పడితే కూడా వేసుకోవచ్చు అన్నట్టు. ఇప్పుడే నేను కాస్త సాల్ట్ తక్కువైతే సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడు వెంటనే కుక్కర్ మూత పెట్టకుండా ఈ విధంగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. చూడండి, బాగా ఉడుకు పట్టినప్పుడు ఒకసారి అంతా ఈవెన్గా మిక్స్ చేసుకొని ఇప్పుడు పైనుంచి కొత్తిమీర తురుము అయితే వేసుకుందాం. ఈ విధంగా కొత్తిమీర తురుము 1 టీ స్పూన్ 2 టీ స్పూన్లంతా నెయ్యి వేసుకొని విజిల్ మూత పెట్టుకొని ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకున్నామంటే మనకి పర్ఫెక్ట్గా పొడి పొడిగా ఈ mushroom biryani అయితే రెడీ అయిపోతుందండి. చూడండి, గాలిపోయిన తర్వాత చూపిస్తున్నాను, చాలా బాగుంటుంది. కాస్త చల్లారితే ఇంకా పొడి పొడిగా అయితే వస్తుంది అన్నట్టు. చూడండి, ఎంత డెలిషియస్గా ఉంది కదా.
మనం మష్రూమ్తో ఈ విధంగా బిర్యానీ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. నాన్ వెజ్ తినని వాళ్ళు ఈ విధంగా మష్రూమ్తో ప్రిపేర్ చేసుకొని తింటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా కనిపించిందో మీ ఒపీనియన్ అయితే నాతో షేర్ చేసుకోండి. ఈ రెసిపీ గురించి కనుక ఏమైనా డౌట్స్ ఉంటే కూడా రండి కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా నేనైతే ఆన్సర్ ఇస్తానన్నట్టు. Thank you for watching. Bye.
Mummy.